సాధారణ బదిలీల్లో భాగంగా కర్నూలు జిల్లా కోసిగి మండలానికి నూతన ఎస్ఐగా విచ్చేసిన చంద్రమోహన్ ను కోసిగి నుండి మాధవరం, బెలగల్లు, లచ్చుమారి లైన్ల మీదుగా తిరిగే ఆటో డ్రైవర్లు, యూనియన్ నాయకులు గోవిందు, వెంకటేష్లు ఆధ్వర్యంలో కోసిగి ఎస్ఐను మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఎస్ఐ చంద్రమోహన్ ను కలిసిన ఆటో డ్రైవర్లు, ఆటో యూనియన్ నాయకులు ఎస్ఐను శాల్వా పూలమాలతో సత్కరించి కోసిగి ప్రాంతానికి స్వాగతం అంటూ ఆహ్వానించారు. అనంతరం డ్రైవర్లతో, యూనియన్ నాయకులతో మాట్లాడి ఎస్ఐ ఆటోలను అసాంఘిక కార్యకలాపాలకు వాడరాదని, ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ పోలీసు వారితో సహకరించాలని, ఎవరైనా సంఘ విద్రోహక చర్యలకు పాల్పడితే వెంటనే పోలీసులకి సమాచారం అందించాలని అన్నారు. చిన్నపిల్లలను, స్కూల్ విద్యార్థులను ఆటోలో ఎక్కించుకున్నప్పుడు నెమ్మదిగా వెళ్లి సురక్షితంగా చేర్చాల్సిన బాధ్యత మీపై ఉంది కాబట్టి అతివేగంగా వెళ్లి అనర్థాలు తెచ్చుకోరాదని సూచించారు. కోసిగి ఎస్ఐను కలిసిన వారిలో వెంకటేష్, చింతకుంట మారయ్య, ప్రభాకర్, శంకరయ్య తదితరులు ఉన్నారు.